Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శారదా గంగా
రామ
గంగరబోల రంగపాలేరు వంగ గంగనాడి వివరాలు మరి ఎట్టులున్నాయా? శరణు శరణు మాయమ్మ రాణి శాంభావి రాణి శాంభావి రాణి కరణచూడు మవుగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శాంబావో రాణి శాంబావో రాణి కరణ దోడమమ్మ కన్నా తల్లి గంగారావమ్మ దేవి రావమ్మ.
గంగవతే చూడరమ్మ గాని మేఘములా గాని మేఘములా మంగళార్తులు ఇవ్వారమ్మ మౌగాలెందారే శలియలెందారా.
అయ్యో గంగ వచ్చే చూడారమ్మ గాలి మేకానా గాలి మేకెవల మంగళ తోలివారమ్మ మగవాళ్ళందారు తెలియాలందారు.
అమ్మా పుట్టుబంతులు మాయి పుల్లెట్లు మాయా పుల్లెట్లు మాయి పురతాము దోనాకొండ పుట్టినిల్లు మాది కన్నాలో గీటి.
పుట్టు బంధువులు మాయి పుల్లెట్లు మాయి పుల్లెట్లు మాయి పూర్వదానము దోనకుండా పుట్టిల్లు మాయే కర్ణాలు మీ.
అరరే కట్టుబంతులు మాయి కర్రెట్లు మాయా కర్రెట్లు మాయి కాపిరాముగా దోనాకొండ కట్టినిల్లు మాదే కన్నాలో గీటి.
అయ్యో కట్టు బంధువులు మాయి కన్నెట్లు మాయే కర్రెట్లు మాయి కాపురాముగా దోనకొండ కట్టెళ్ళు మాయే కన్నాలు మీ.
ఏ గంగా గంగా గంగ నీకు శరణి యేసుగడి యాగమమ్మా.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల బాటల వాడ రావు తెల్లేలా కొలమోరి బాల.
ఓ ఆయన్న గంగశాస్త్రము రాజగంగ పురన్న భారత భాగవత బసాపురణ ఒకనాడు ఎప్పుదే తెల్లార ఓదు ఒకనాడు ఎప్పుదే పొద్దుగూక ఓదనా.
ఆ ఆ
కుండలు పోసేది గంగ కూరట్ల పోసేది గంగ తాగేది గంగ తల పోసుకునేది గంగ సర్వాజండాల రాజమాయమ్మ సక్షవీర గంగ దేవత. గంగశాస్త్రం గంగపురాణం ఈ రీతిగా ఉన్నది. మరి గణపతి ప్రార్థన మరి ఎట్లా ఉన్నది? అదిగో నాదిపతి ఆనందామృతి అయ్యలాగో నా గణపత.
ఆనందమూర్తి అయ్యరాగానాధిపతి
అదిగో నాది బాది వలవైన మూలా చైతి.
వాదిగానాధిపతి వరమైన మూల జగతి
ముందు పూజలు నెయ్య కదా మూల కిన్నెరల మోగంగా.
వాదిగానాధిపతి ఆనందమూర్తి అయ్యరాగానాధిపతి.
మరి గంగ ప్రార్థన, గణపతి ప్రార్థన మరి ఇట్లా ఉన్నది.
ఆ
చెప్పబోయే కథ ఎరుకల నాంచారి ఒగ్గుకథ.
ఆ ఆ ఆ
ఇది 4 భాగాల కథ. చెప్పబోయే ప్రధాన కథకులు కర్రె రమేష్ కళాబృందము.
ఆ ఆ
ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేశు, సహాయకులు కర్రె బీరేషు, కర్రె అరవిందు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మాది మంచిర్యాల జిల్లా భీమిని మండలం వీగామ గ్రామం. ఇది 4 భాగాల కథ. మొదటి భాగం ప్రారంభం.
శారదా మాయమ్మ
ఆ రామ
శివ శివ రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ,
రామ రామ రాఘవ రామ రామ
రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ,
రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ
ఎవ్వలేలుగా పడ్డ నమ్ములే రామ ఓ రామ,
ఎవరెలగా పట్టణముల రామ రామ
అరడే వాళ్ళు ఏలుతున్నారే రామ ఓ రామ,
వాళ్ళు ఏలుతున్నారే రామ ఓ రామ
విష్ణుదేవుడే లేదిరా రామ ఓ రామ,
విష్ణుదేవుడే లేదురా రామ ఓ రామ
అరడే విష్ణు కంచి పడ్డాము రామ ఓ రామ,
విష్ణు కంచి పడ్డావో రామ ఓ రామ.
విష్ణుదేవుడే లేదు విష్ణు కంచి పట్ట బ్రహ్మదేవుడే లేదు బౌలేడి గడియాలము సదా సాంబ శివుడు ఏ లేదు చల్లని ఎవల వాడమున్నదా, మల్లయ్య ఏ లేదు మలపంగ మైలారం బీరయ్య ఏ లేదు వెలుగుర్తి మాలవక్కమ్మ ఏ లేదు వైలగిరి పట్నం ఉన్నదా, ఇట్లా ఎవలేలే పడ్డనము రామ ఓ రామ,
ఎవరేలే పట్టణము రామ ఓ రామ
అరడే వాళ్ళు ఏలుతున్నారా రామ ఓ రామ,
వాళ్ళు ఏలుతున్నారా రామ ఓ రామ
అమ్మ భూలోక నగరమందురా రామ ఓ రామ,
భూలోక నగరమందురా రామ ఓ రామ
అరడే మరి ఏమి గల్లాదా రామ ఓ రామ,
మరి ఏమి గల్లాదా రామ ఓ రామ.
భూలోక నగరం లోపల రాజ్యముల్ల రాజ్యమంట శివ కలిగిపురి నగరం ఉన్నదయ్యా. శివ కలిగిపురి నగరవేల రాజు ఎవరున్నారు, దొర ఎవరున్నారంటే అదిగో శివ కలిగిపురి పట్టణం పరిపాలించే యువరాజు ఎలమ కోటయ్య, ఎలమ కోటయ్య భార్య అమ్మవారి ఎలమ నాగమ్మ ఉన్నదా. భార్య భరతాలో రామ ఓ రామ,
భార్య భర్తలు రామ ఓ రామ
భార్య భర్తలు సతిమ్మ పురుతులు ఆ ప్రకారంగా ఉండగా ఎలమ కోటయ్య రాజ్యం వేలుతున్నాడు, దేశం వేలుతున్నాడయ్యా.
అదిగో ఎలమకోట 66 రాజ్యాలకు అష్టగురువు 77 దేశాలకు దేశ ప్రభు ఉన్నాడయ్యా. ఎలవ నాగమ్మ గర్భాన ఏడుగురు కోమళ్ళు జన్మించినారా. ఏడుగురు కోమళ్ళు చూసినవా ఎంచంగా పెంచంగా ఏడేళ్ల పిల్లగళ్ళు 12 ఏళ్ల బాలలైనప్పుడు అదిగో ఏడుగురు కొడుకులకు ఏడుగురు కోడళ్ళు వేసిండు గనక. అందుకే అన్నరవ్వ బాలల కత్తది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది బెత్తరామాస్ అన్నారు. బతుకమ్మ పండుగ నాడు ఎవరి తల్లిగారి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఏడుగురు కోడళ్ళు వెళ్ళిపోయినప్పుడు అమ్మవారు ఏమంట ఉన్నదా? అమ్మవారు ఎలలాగకు మనసులొక్క మాట కలిగినది, నాభిలొక్క చింత కలిగినా. శంకరా, ఇయ్యల్ల ఈరోజు నాకొక్క బిడ్డ ఉంటే నా ఇంటి లోపల ఉండి నేను ఏడుగురు కోడళ్ళ తెచ్చుకున్నా గాని శంకరా పరమేశ్వర ఎవరింటికి యారు ఎల్లిపోయాను, నా ఇంటి లోపల నాకొక్క ఆడపిల్ల లేకపాయనని చెప్పి అమ్మా చిన్నబోయి ఆడిబాల ఓ దేవుడా, అది చిన్నబోయి ఆడిబాల నాగమ్మ, అమ్మా శ్రీకాంతరాలు వాయే రామ రామ.
తిరగందురాలు రామ రామ.
చిన్నవయ్య తల్లి ఎలనాగా శ్రీకాంతరాలయ్యి పనుకు పనుకు మిద్దెల్ల బంగారు భవనాలల్ల కూర్చొని ఉన్నది.
అరరే అమ్మవారు ఇలా నాగదేవి గనక అగో మిద్దెల మేడల్లా చిన్నవయ్యి కన్న తల్లి ఆ చోట ఉండను గాని అగో రాజు రాజ్యమేలిండు దేశమేలిండు. ఆ రాజ్యము తాలింపు గంటలు కొట్టి మరి ఇప్పుడే నా భార్య దగ్గరికి వెళ్ళిపోయి నా భార్య చేత కమలవంతన్నాలు భోంచేసి వస్తున్నాని. అరరే ఎలమకోటయ్యా గుర్రం వేసుకొని రాజు బయలు ఎల్లేనా నా రామ రామో నా దేవా రామో.
రాజు బయలు ఎల్లేనా నా రాబాబో,
అయ్యో రాజు బయలు ఎల్లేనా నా రామ రామో నా దేవా రామో.
రాజు బయలు ఎల్లేనా నా రాబాబో దేవాబో,
అయ్యో దొర బయలు ఎల్లిండా నా రామ రామో నా దేవా రామో.
ఆ దొర బయలు ఎల్లేనా రాబాబో దేవాబో.
అరరరరరరరే మరి రాజ్యాన రాజు ఎలమ కోటయ్య గుర్రవేసుకొని వాడవాడలు వెళ్ళకుంటా వారి మేడలు దాటుకుంటా నడువుల్లో ఉన్నాయమ్మా రాజుగారి మిద్దెల మేడళ్లకు చేరవచ్చిన గారా. అయ్యో బామరాయే బామ ఎలనాగాదేవి,
బాబరావే బాబా ఎలనాగాదేవి,
అయ్యో ఏడేడు మిద్దల్లోనా ఏ మేడాలున్నావమ్మా.
ఏడేడు విద్యల్లోనా ఏ మేడాలున్నావమ్మా.
అగో బామ ఎలనాగని పేరు పెట్టి పిలుస్తుంటే
బామాయల నాగదేవి ఏడేడు మిద్దల్ల ఏ మేడలు ఉన్నప్పుడు అమ్మవారు ఎల నాగదేవి తగల ముగలం పెట్టుకొని చిన్నవయ్యి ఆడిబాల ఓ దేవుడా,
చిన్నవయ్యాడి బాలా ఓ దేవుడా,
అది సిరిగంధురాలు వాయే రామరామ.
చిన్నకందురాలు వాయే రామ రామ.
రోజు రోజాన తన భార్య అత్తే తన భర్త చేరవద్దని వల్లి కవ్వల్లి ఏకంగా మంగళాది పట్టుకొని భర్త గడ్డం వచ్చి భర్త ప్రాధాలు అడిగేటి భార్య సిరివంచ వరుగుల వీనయ్య తల్లి నాగమ్మ చిన్న పొయ్యి కూర్చొని ఉన్నది. రానవజ్ర తన భర్త బామా ఓ చిన్నదానా, ఎందుకమ్మ నాగమ్మ ఇవల్ల చిన్నబోయి కూచున్నవు, చిన్నబోయి శ్రీకాంతరాలవైనవు. బామా నువ్వు సీరలేక చిన్నవేనవా, రైక లేక రందిపడ్డవా బామా, నీకు తినడానికి అన్నం లేక నువ్వు రందిపోయి ఉన్నవా అన్నప్పుడు అమ్మవారి ఎలవనాగమ్మ ఏమంట ఉన్నదా? రవెనా ప్రాణనాదా ఓ నాదుడా, యా రవెనా ప్రాణనాదా ఓ నాదా,
రావణ ప్రాణనాథ ఓ నాదా,
నేను సీరలేక తిన్న పోలే ఓ నాదా, నేను రైకలేక రంది పోలే ఓ నాదుడా,
సిరలేక తిన్నబోలే ఓ నాదా, రైకలేక రంది పోలే ఓ నాదుడా.
నాద నేను సొమ్ము లేక నేను సొమ్మ చిల్లిపోలేదు నాదా, మనకు ఏడుగురు కొడుకులు ఓ నాదా,
మనకు ఏడుగోర కొడుకులుండే ఓ నాదా,
అది కొడుకుల తోడనాదా ఓ నాదా,
కొడుకోల తోడనాదా ఓ నాదా,
మనకు ఆడవిల్ల లేకబాయే ఓ నాదా, అమ్మ ఆడవిల్ల లేని ఇల్లు ఓ నాదా,
ఆడపిల్ల లేకపాయే ఓ నాదా, ఆడపిల్ల లేని ఎల్లో ఓ నాదా,
అయ్య వడగదోషమన్నారయ్యా ఓ నాదా.
అడగదోషమన్నారయ్యా ఓ నాదా.
అందుకే అన్నారు నాద శుద్ధులు పుట్టుడు ఎందుకు గతల కోరంబు అన్నారు నాదా, కొడుకు పుట్టేదెందుకు కొర్రి పట్టేదానికంటారు, బిడ్డ పుట్టేదెందుకంటే నాదా, మరి తల కొర్రి పెట్టడానికి కన్న కొడుకు కావాలి, సచినాడు ఏడ్చడానికి బిడ్డలు కావాలి అన్నారు నాదా. అయ్యా బిడ్డలేని నాది ఇల్లే ఓ నాదా, అది పీరిల మాసీదు నాదా ఓ నాదుడా.
బిడ్డలేని నాది ఇల్లే ఓ నాదా, పీరిల మా చేదు నాదా ఓ నాదా.
మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు నాదా, ఏడుగురు కొడుకుల లగ్గం చేస్తే మనకు ఏడుగురు కోడళ్ళు ఉంటే మన ఇల్లంతా వైభోగం ఉండే.
అవును రే.
అవును.
ఇళ్ళ బతుకమ్మ పండుగ అని ఎవరి తల్లి గారి ఇళ్ళకు వారి ఎల్లి పేనరయ్యా. మనకొక్క బిడ్డ ఉంటే మన ఇల్లు ఎంత శృంగారం నాదా.
ఇంటివి ఇంటివి బామా,
అరే రే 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 నాయనా, నాదల ఓ నాద ఓ నాద ప్రాణేశ్వరుండా, మనకు ఏడుగురు కొడుకులున్నారు నాదా, ఏడుగురు కొడుకులతోడ నాకు ఒక బిడ్డ లేకపాయే. ఏ పండుగ రోజు ఏ పబ్బం రోజైనా వెనకటి పెద్దలు ఏమన్నారు నాదా, ఆడవిల్లలేంది సావుదావరాదు, సున్నాయిల్లేంది లగ్గమాడరాదు అన్నారు నాదా. రేపు రేపటికల్లా మన కొడుకులు కొత్తిండ్లు కట్టుకుంటే ఇంట్లోకి పోయిన రోజు కూరాడు పట్టడానికి కుదిరింటి ఆడబిడ్డ లేకపాయ నాదా. ఓ నాదా ప్రాణేశ్వరుండా నాదా, మనం ఏదన్న రాజ్యం ఏదన్న దేశం వెళ్ళిపోయి మొక్కంగా మొక్కంగా దేవుడు వరమిస్తాడాట నాదా. కొట్టంగా కొట్టంగా ఓ దెబ్బ తలుగునట్టు, తిట్టంగా ఒక మాట తలుగుతుందాట నాదా. మనకు కొడుకులున్నారు కానీ కొడుకులతోడ బిడ్డ లేదు. ఏదన్నా రాజ్యం ఏదన్నా దేవుని పూజ కాడికి పోయి మనం పూజలు నోములు చేస్తే నాదా భగవంతుడు మెచ్చి భాగ్యంబులు ఇయ్యడా నాదా. మనం వెంటనే వెళ్ళిపోదాం, మనం ఆడవిల్ల సంతానం అడుక్కొని వద్దామని భార్య భర్తలు ఇద్దరమ్మా ఇళ్ళల్ల ధనం అంత బండ్లల్ల పోసుకొని బండికి బారెట్లు కట్టుకొని బడిలేని ముల్లే బడిగడితే పుణ్యం అన్నారు నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, గుడి లేని ఊళ్ళే గుడి కడితే పుణ్యం, గంటలేనా ఎలకు గంటలు దానం చేద్దాం నాదా, మూగలేనా ఎలకు మూగం దానం చేద్దాం అని భార్య భర్తలు ఇద్దరు రామా ఇళ్ళల్ల ధనం బండ్లల్లో పోసుకున్నారు. ఓ రామా, బండికి బారెట్లు కట్టుకొని భార్య భర్తలు ఇద్దరే, భార్య భర్తలే ఓ రామా, భార్య భర్తలే ఓ రామా, ఆరు బయలు వెళ్ళేనే రామ రామ, బడిలేని ఊళ్ళానో రామ రామ,
పడిలేని ఉల్లానే ఓ రామ,
బడిగడతాయున్నారే రామ రామ,
వాళ్ళు పడిగడతా ఉన్నారే ఓ రామ,
ఆ గుడి లేని ఊళ్ళానే ఓ రామ,
గుడిలేని ఉల్లానే ఓ రామ,
బడి లేని ఊళ్ళో బడి కడతాను, గుడి లేని ఊళ్ళో గుడి కడతా ఉన్నారు. ఈశ్వరా,
అబద్ధాలే ఓ రామ,
కొంత కొంత దూరమే రామ రామ,
అయ్యో కొంత కొంత దూరమే ఓ రామ,
ఆరు బయలు వెళ్ళేనే అమ్మలారా,
వాళ్ళు అరవైలో ఎల్లేనా ఓ రామ,
బడి లేని ఊళ్ళో బడి కట్టుకుంటా, గుడి లేని ఊళ్ళో గుడి కట్టుకుంటా వెళ్ళిపోవంగా అప్పటికిప్పటికే అన్నారు నాదా, దాన ధర్మం చేయకున్న దాళ్ళ ముల్లన్నది ఇయ్యాల ధర్మపురి కన్న పోవాలను అన్నరే. అల్లు ధర్మపురి గుళ్ళలో రామ రామ.
ఓ ధర్మపురి గుల్లల్లో రామ రామ.
ఆళ్ళు రానే వచ్చేనే అమ్మలారా.
వాళ్ళు అల్లురానే వచ్చేనే రామ రామ.
గంగల స్నానం ఆడి గట్టు మీద నరసింహస్వామి పూజ చేసేనా. పూజలు చేసిన గాని వాళ్ళకు భగవంతుడు మెచ్చి భాగ్యములు ఇస్తలేక పాయనా రామా. ఈడ కూడా సంతానం కాదనుకోని భార్య భర్తలు ఇద్దరు బళ్ళు కట్టుకొని ధన ధను ధన ధను యమలవాడ గుళ్ళకు వచ్చిందమ్మ. ఎర్ర ఎర్రని గుల్లేమో యమలవాడ గుల్లేమో,
ఎర్రని గుల్లేమో ఎవలవార గుల్లేమో,
రాయితోని కట్టిన రాయేసుని గుల్లేమో.
రాయితోటి కట్టిరా రాయెదురు గుల్లేమో.
అరే గుళ్ళకు ముందుకు బండ్లైనా బండ్లు రానే వచ్చేనా,
అయ్యే గుల్ల ముందు బల్లైనా బల్లు రానే వచ్చేనా,
గుళ్ళ ముందు బండ్లైనా బండ్లు వాళ్ళు విడిసేనా.
గుల్ల ముందుకు బల్లైనా బల్లు వాళ్ళు పిలిచేనా.
మరి గుండెల తానం ఆడేళ్ళు గుళ్ళల్లో పూజ చేస్తున్నారేమ్మా.
అరరే
ఈశ్వర జగదీశ్వర అర్ధనారేశ్వర లోకాల శంకర, మాకు ఏడుగురు కొడుకులు ఇచ్చిన కానీ ఏడుగురు కొడుకుల తోడ ఒక బిడ్డనియ్యలేదు భగవంత.
ఆ
భార్య భర్తలు ఇద్దరు రామా పూజలు కడతా ఉన్నారు ఓ రామా. భార్య భర్తలు ఇద్దరు గట్ల యమలవాడ గుళ్ళల్ల పూజ చేసిందమ్మా. అక్కడ కూడా సంతానం ఇవ్వకపోతే పళ్ళు కట్టుకొని గట్ల చూసిన చుట్టుమెట్టు గట్ల వాతల్ల గంగ ఎండి గుందలు బంగారు వెలుగులు. శ్రీశైలం మల్లన్న గుల్ల బేడికి వచ్చినారు. గంగల స్నానం ఆడిల్లు గట్టు మీద గట్ల చూసినవా పర్వతాల శంభుని పూజ చేసిర్రేమ్మా. భగవంత ఈశ్వర జగదీశ్వర అని భగవంతుని పూజలు సేవలు చేసిన భగవంతుడు మెచ్చి వాళ్ళకు భాగ్యములు ఇయ్యలేదు. ఈడ కూడా సంతానం కాదనుకొని అయ్యో బండ్లు కట్టుకొని భార్య భర్తలు ఇద్దరవ్వా తిరుపతి ఎంకన్న గుల్ల బేడికి వచ్చిండ్రు. ఆ గుడిలోన పూజలు కడతాయి ఉన్నారా. తిరుపతి ఎంకన్న పూజలు కట్టిన గాని నాయన భగవంతుడు కలల్ల నీడల్ల కనవాడి అమ్మ ఎలనాగదేవి నీకు సంతానం ఇస్తానని చెప్పకపోతే ఈడ కూడా సంతానం కాదనుకొని అయ్యయ్యో భార్య భర్తలు ఇద్దరవ్వా బండ్లు కొట్టుకొని గట్ల ధనధన ఏడికొచ్చినారు.
అరడే రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవయమాని బావో రామ ఓ రామ రామ.
రామ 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 దేవమానుభావ రామ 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 రామ.
భార్య భరతాల
అరే రే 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 రే.
వారు బయలు ఎల్లేరా. రమ రామ రామ రామ.
రామ ఓ రామ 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 ఓ రామ బావో రామ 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 రామ.
భార్య భర్తల సతిమ్మ పురుదులవ్వా తిరిగి రాని తీర్థయాత్రలన్న తిరిగిల్లు, కాశీ దాకా నోమి కాజులకై ముద్ద కలిపిల్లు, ప్రేమ దాకా నోమి ప్రేమ లోపల బంగారు బయ్య ప్రాదవు కడిగిల్లు తండ్రి.
అరే రే
అల్లకు ఒలా దేవుడు మెచ్చాలే,
అలలలలలలలలలలలలలల.
ఒలా మోడి గడ్డాలే.
అరే రే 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 రే.
రమ రామ రామ రామ.
రామ ఓ రామ రామ దేవయమాను బావో రామ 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 రామ.
ఒల దేవుడు మెచ్చలేదు వాళ్ళకు ఒలమోడి గడ్డలేదు తండ్రి.
అవునవును.
పలదేవుడు మెచ్చలేదు వాళ్ళకు పలమోడి గడ్డలేదు. సదా సాంబశివుడు మెచ్చి వాళ్ళు సంత ఓడి గడ్డక బాయనేవా. అందుకే అన్నరమ్మా, గుడి లేని ఊళ్ళో గుడి కడితే పుణ్యం అన్నారు, బడి లేని ఊళ్ళో బడి కడితే పుణ్యం అన్నారు. గుడి లేని ఊళ్ళో గుడి కట్టకుండా, బడి లేని ఊళ్ళో బడి కట్టకుండా, పేద పేద వాళ్లకు అక్షగల్ల భిక్షగల్లకు దాన ధర్మాలు వేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారా. అరడే ఈడుకోక దగ్గరా వాళ్ళు ఎక్కడద్ద ఉన్నారా. రమ రామ రామ రామ.
రామ ఓ రామ రామ దేవయమాను బావో రామ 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 రామ.
మరి కొంచెమేనా ధనము ధాన్యమంతా ఒడిసింది కాబట్టి మరి మానుకోని మర్రి పోదామని చెప్పి అద్దొన్న పడవి లోపల చెత్తిరి మధ్య మంది వెళ్ళిపోతా ఉన్నారా.
అరే రే రే.
వాళ్ళు పోయే దొంగ లోపల మాయమ్మ శంకరా కొంచెమైనా ధనమంతా ఒడిసింది, ఇక మనకు సంతాన పలవగలుగు తండ్రి ఓ పరమేశ్వర అని చెప్పి మానుకోని మర్రిపోతా ఉన్నారు. వాళ్ళు పోయేడు దొవ్వ లోపల ఎద్దో నా పడవి లోపల శత్రిని మధ్య మంది ఊరు లేచిపోయింది. పాడారు ఉన్నది, పాడారు వీణ పాడబడ్డ శివుని గుడి వాళ్లకు కనిపిస్తూ ఉన్నదా. మరి మర్రిపోయే ఆడు బాల ఎలనాగమ్మ పాడబడ్డ గుడిని కళ్ళ చూస్తూ ఉన్నది.
నాదా ప్రాణేశ్వర
బామాయల నాగదేవి
అగజోడు నాదా, ఊరు లేచిపోయింది, పాడారు ఉన్నది, పాడారు వీణ ఒక గుడి ఉన్నది నాదా. నాదా ఆ గుడి వద్దకు వెళ్ళిపోయి పూజ చేస్తాం పదవయ్యా.
బామా తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీదాకా నోముతేనే ఆ భగవంతుని కరుణ లేదు, మనకు సంతానం ఇయ్యలేదు బామా. ఈ అద్దోన పడిలో శత్రి మధ్యాన ఈ పాడుబడ్డ గుళ్ళల్లో పూజ చేస్తే పరమాత్ముడు మెచ్చి మనకు సంతానం ఇస్తాడా? అసలు సంతానం ఇయ్యడే బామా. మనకు ఎలా రాసిన రాత ఏడ్చినా తప్పది, కల రాసిన రాత కడిగినా తప్పది బామా.
అవు
మనకు ఆడవిల్ల సంతానం లేదు, మన అందులో మనం మరకొని వెళ్ళిపోదాం మన ఊరికమ్మా.
లేదు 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 నాదా, మొక్కగా మొక్కగా ఒక దేవుడు అన్నారు, పొయ్యగా పొయ్యగా ఒక మందు అన్నారు, ఇసిరగా విసిరగా ఒక రౌతు అన్నారు నాదా. తొవ్వలున్న దేవుణ్ణి తొక్కుకుంటా పోవద్దు నాదా, దారులున్న దేవుణ్ణి దాటకుంటా పోవద్దు నాదా. పాడుబడ్డ గుళ్ళవన పూజలు చేస్తానే ఓ నాదా, మనకు తప్పకుండా సంతాన ఫలమవుతాయి పదమయ్య నీవా.
అరే రే రే రే, భార్య భర్తలు ఇద్దరు ఒకటైతే బ్రహ్మలోకం మెచ్చు అంటారు, సతిమ పురుషులు ఒకటైతే సర్గలోకం మెచ్చు అంటారమ్మా. నువ్వు కొండంత ఆశ పెట్టుకున్నవే బామా, నీ కొండంత ఆశను నేనెందుకు పిండి అయ్యాలే? పదమమ్మా వెళ్ళిపోదాము.
రామ ఓ రామ రామ దేవయ్య వారి బావా, రామ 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 రామ.
రామ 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 రామ
మరి పదవయ్యా నాదా అని చెప్పి భార్య భర్తలు ఇద్దరు ఆ పాడుబడ్డ గుళ్ళ బేడికి చేరవద్ద ఉన్నారు నాయమ్మ.
బామా వీరాజనాలిదుగో అందాల గోపాల బాల వీరాజనాలిదుగో అందాల గోపాల బాల పాడుబడ్డ గుడి బేడికి అల్లు రానే వచ్చినారా. భార్య భర్తలు గుడి కాడికి వచ్చే వారికే అమ్మా కాళ్ళ కట్ల పిట్టల కసుపు పిక్కల వంటి ఉన్నది, కాకుల కసుపు కాళ్ళ వంటి ఉన్నదా.
నాయనా ఆ కసుబంత కళ్ళ చూసి అయ్యో బామా నువ్వు ముత్యాల కొంగును తట్టలెక్క వరుసుకోవమ్మా, నేను కాళ్ళు గడపరలు వేసుకుంటే చేతులు శంఖపారలు వేసుకొని ఈ కసుబంత ఎత్తిపార వద్దామా అని ఆ పాడుబడ్డ గుళ్ళల్లో పూజ చేస్తే పరమాత్ముడు మెచ్చి సంతానం ఇయ్యడానికి గట్ల ఉడుగులు ఉల్లంతలు జీలుగులు జిల్లలు మురికితే గట్ల మొత్తం నరికి పారేసిందమ్మా. కసుబంత ఎత్తిపారబోసి పాడుబడ్డ గుళ్ళని పాడికి తెచ్చిండ్రు. నాయనా గుడి ఉన్న కాడ గుండం ఉండాలను అని కోటి వరాలు వచ్చి గట్ల కోనేరు దోయిచ్చిల్లమ్మా. మరి నాయన పాడుబడ్డ గుళ్ళను పాడికి తెచ్చిండ్రు. నాలుగు మూలల నవనందులు నట్ట నడమ గుడిలో ఉన్న రాతి శివలింగం ముందు రాతి నందిని దించినారు. గుళ్ళలకు పూజకి వెళ్ళిపోదామని అయ్యయ్యో భార్య భర్తలు ఇద్దరు అవ్వ పుడికలోపల పువ్వులు పట్టుకొని గట్ల చూసిన శారణీళ్లకు సంతోషపడవాడు బోలకోల శంకరుడు గుడి బేడికి వచ్చిండ్రే. ఆ శివుని గుడి ముందు కూర్చొని ఈశ్వర అనుకుంటా నీళ్ళాభిషేకం పాలాభిషేకం పంచ అమృతాలు పోసుకుంటా గట్ల భగవంత ఈశ్వర లోకాల శంకర శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర
శివశంకర భయంకర పాప వినాయక పరమేశ్వర
కైలాసపురమందు నీవుంటివో కలలో నా ఇలా యందు మేముంటిమో
నీ ఉంటివో వైతివో
కైలాసపురమందు నీవుంటివో, కలలోన ఇలయందు మేముంటివో,
నీవున్న ఆ పురము చేరేదెలా చల్లని పాదాలు తాకేదెలా
నీవుండే శివపురము చేరేదేలా, నీ చల్లని ప్రాణాలు తాకేదేలా,
మంగ
కరుణాకర కరుణించరా
కరుణాకర కరుణించరా,
కరుణాకర కరుణించరా.
కరుణాకర కరుణించరా. ఇప్పుడు
ఎరుకల నాంచారి మొదటి భాగం ముగింపు అయిపోయింది.
ఆ ఆ
కర్రె రమేష్ ఒగ్గు కథ కళాబృందం, ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేశు, సహాయకులు కర్రె బీరేషు, కర్రె అరవిందు.
ఆ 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
మాది manchirial జిల్లా bhimini mandal వీగామ గ్రామం. మొదటి భాగం పూర్తయినది.
మంగళవాణి పాడారమ్మ మల్లేశ్వరుడికి మంగళ జోలురోయమ్మ.
మంగళవాణి పాడారమ్మ.
మంగళ పాడారమ్మ మా మల్లేశ్వరికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
అరే వాసుంగా పూరవాదుడమ్మ మా మల్లేశ్వరుడు వందవైన సొమ్ములు పెట్టినాడా.
వాసుంగా పురవాసుడమ్మ మల్లేశ్వరుడు అందమైన సొమ్ము పెట్టినాడా.
అవునంగా అవునా వెక్కినాడా మా మల్లేశ్వరుడు వందవైన సొమ్ములు పెట్టినాడా.
అవునంగా అవును వెక్కినాడా మళ్ళీ చూడు అందమైన సొమ్ములు పెట్టినాడా.
1 2 3 2 6 6 12 ఆరాధి గురు రాజా జై మంగళం ఆరాధి ప్రభు రాజా.
3గా 6గా 12గా. ఆరాధే గురు రాజా జయ మంగళము ఆరాధే గురు రాజా.
ఆరాధి గురు రాజా జై మంగళం ఆరాధి ప్రభు రాజా.
ఆరాధే గురు రాజా జయ మంగళము ఆరాధే బావు రాజా.
జయ జయ మంగళమయ్యో.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.